pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు గారికి గ్యాప్ పెరిగిందా? ఇది వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాస్లో కూడా ఎక్కువగా ఇప్పుడు కనిపించేటువంటి వార్త. అంటే ఎలాగైనా సరే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ తీసుకురావాలనే ప్రయత్నం చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తుంది. అది సఫలీకృతం కాకపోగా కూటమి అధికారంలో కూడా వచ్చింది. కానీ ఇప్పటి నుంచే, అంటే వచ్చినటువంటి ఆరు నుంచి ఎనిమిది నెలల్లోనే వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ గ్యాప్ తీసుకొస్తేనే తన రాజకీయ పబ్బం గడుపుకోవచ్చు అనే ప్రయత్నాలు ఇంకా ఎక్కువగా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ దీనికి ఆద్యం పోస్తూ టీడీపీకి సంబంధించినటువంటి మనందరికీ తెలుసు, ఏ మీడియా ఎవరికి సపోర్ట్ అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన లేదు, ఏ పేపర్ ఎవరికి అనుకూ అనుకూలంగా రాస్తారనేది కూడా మనకి తెలుసు. కాకపోతే ఇక్కడ కొంత న్యూట్రల్గా ఉండేటువంటి ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి ఒక దాంట్లో కూడా మనం చూడొచ్చు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి తీవ్ర నడుము నొప్పి. అటు దీనికి సంబంధించి నిన్న ఒక క్యాబినెట్ మీటింగ్ జరిగితే క్యాబినెట్ మీటింగ్కి pawan kalyan గారు రాలేకపోయారు. ఆ నడుము నొప్పి కారణంగా, అలాగే కొంత ఫీవర్ కారణంగా రాలేదని తెలుస్తుంది. ఆయన మళ్ళీ ఆయన అటు తమిళనాడు, కేరళ పర్యటనకు కూడా వెళ్ళారు. దానికి సంబంధించి రెండు వారాలు రెస్ట్ తీసుకోవాలని చెప్పినా కూడా ఆయన అవి ఈ టైంలో కొంచెం రెస్ట్ తీసుకుంటూనే అక్కడికి వెళ్ళి మనం ఇవి కూడా కంప్లీట్ చేద్దామనే ప్రయత్నం కూడా చేసుకుంటూ రావచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి అక్కడ జనసేన పార్టీకి సంబంధించి మంత్రిగా ఉన్నారు పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ గారితో చంద్రబాబు నాయుడు గారు ఒక ఏమైంది pawan kalyan గారికి ఎలా ఉంది అని అడిగితే ఓకే సార్ బాగానే ఉంది అన్నారట. అంతేకాకుండా నేను ఫోన్ చేశాను ఫోన్ చేశాను మాట్లాడడానికి ప్రయత్నించాను, కానీ ఆయన నాకు అందుబాటులోకి దొరకలేదు, ఆ టైంకి అందుబాటులోకి దొరకలేదు, తర్వాత నేను మళ్ళీ ఒకసారి చేసి మాట్లాడతాను అని చెప్పి అంటే ఓకే సార్ ఆయన మరి ఏమన్నా బిజీగా ఉన్నారు ఇంకోటి ఏంటో అని చెప్పి చెప్పినటువంటి బదులు బదులు సమాధానం కూడా మనం చూడొచ్చు. కాకపోతే ఇక్కడ చాలా మంది ఏమంటున్నారంటే చంద్రబాబు గారు ఫోన్ చేస్తే కూడా pawan kalyan గారు రిసీవ్ చేసుకోలేదు, వాళ్ళిద్దరికి మధ్య గ్యాప్ వచ్చేసింది, ఇంకా కంప్లీట్గా టీడీపీ వాళ్ళకి pawan kalyan గారికి చెడిపోయింది, ఎప్పుడు ఆ కూటమి నుంచి బయటకు వస్తే బాగుంటుందా అని చెప్పి pawan kalyan గారు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు బయటకు తోసేద్దామా అని చెప్పి టీడీపీ వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. అక్కడ వచ్చినటువంటి ఒక లైన్ ఏంటంటే pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు గారు హెల్త్ బాగాలేదు కదా అని ఫోన్ చేశారు, ఆయనకి ఆ టైంకి ఆయన చేసిన టైంకి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అనేది మాత్రమే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుండొచ్చు. దానికి సంబంధించినటువంటి ఒక లైన్ తీసుకుని అటు టీడీపీకి సంబంధించిన వాళ్ళు, అలాగే దీన్ని ఏదో ఒక రకంగా దీన్ని ఉపయోగించుకుందాం అనుకున్నటువంటి వైసీపీ వాళ్ళు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ఒక గ్యాప్ని ఇంకా ఎక్కువగా చూపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి టీడీపీకి దీనివల్ల లాభం ఏంటంటే మనం సపరేట్గా చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ నాయకత్వాన్ని వాళ్ళు నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి. ఇక్కడ వైసీపీకి ఏంటంటే వీళ్ళిద్దరినీ విడగొడితేనే మనకి నెక్స్ట్ ఎలక్షన్స్ కావచ్చు, మధ్యలో వచ్చే జమిలీ ఎలక్షన్స్ కావచ్చు, పంచాయతీలో కావచ్చు, వీటిలో కావచ్చు, మన రాజకీయాన్ని, మన ఎత్తుగడల్ని, మన పార్టీని అవకాశాలు వచ్చే అవకాశాలు కనిపిస్తాయని వైసీపీ దీన్ని కాచుకుని కూర్చుని, అంటే గోతిగాడి నక్కలా కాచుకుని కూర్చుని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇక టీడీపీకి సంబంధించిన వాళ్ళైతే అలా ఏమి లేదు, వీళ్ళిద్దరి మధ్య బాగానే ఉందనే చెప్పే ప్రయత్నం పైకి చేస్తూనే లోపలికి మాత్రం ఏదో ఒక రకంగా ఈ ఐదేళ్లు మనకి మనం మనకి ఎలాగో ఇండివిజువల్గా అధికారం వచ్చింది, మనకి అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సపోర్ట్ మన ఎమ్మెల్యేల ద్వారానే ఉంది కాబట్టి ఎక్కువగా మనం అటు pawan kalyan మనం బయటికి ఎక్కువగా చూపించాల్సిన అవసరం లేదు. సో ఆయన శాఖకు ఆయన శాఖకు సంబంధించినటువంటి పట్టించుకుంటే చాలు, అంత హైలైట్ చేయాల్సినటువంటి అవసరం లేదు, మన పని మనం చూసుకుందాం అనే ఇదిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందుకని ఇంతకు ముందులాగా pawan kalyan గారికి ఎక్కువగా వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, పేపర్లు కావచ్చు, ఇవన్నీ ఎక్కువగా బయటకు చూపించట్లేదు. అంతేకాకుండా వాళ్ళ మంత్రులు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు బాగా కష్టపడి పనిచేస్తున్నారు, మంచి నిధులు వస్తున్నాయని చెప్తున్నారు తప్ప ఎక్కడ pawan kalyan గారి పేరు, pawan kalyan గారి వల్ల ఈ కొన్ని నిధులు వచ్చాయని ఆయన పేరు చెప్పడానికి ప్రయత్నం చేయట్లా. సో ఇది మనం డిఫరెన్స్ కూడా చూడొచ్చు. దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు వీళ్ళు కూడా దాని మీద గొడవ జరిగిందన్న పరిస్థితులు కూడా మనం చూసాం. సో ఇక్కడ గ్యాప్ తెద్దామనే ప్రయత్నం ఒకరు చేస్తున్నారు, ఏదో ఒక రకంగా విడగొట్టే ప్రయత్నం ఒకరు చేస్తున్నారు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు, ఇంకొకళ్ళు ఏమో అది ఎప్పుడు జరుగుతుందా, మాకు ఎప్పుడు అది అనుకూలంగా మారుతుందా అని చెప్పి ఇంకొకళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో మరి వీళ్ళిద్దరి మధ్య చిన్న ఒక లైన్ తీసుకుని, ఒక పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకుని మాత్రమే ఇక్కడ బేస్ చేసుకుని చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ నిజంగా pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే ఆ ఒకవేళ దొరకకపోయినా మాట్లాడలేనంత స్థితి కాదు, ఆయన సీఎం కాబట్టి మాట్లాడాలి అనుకుంటే pawan kalyan గారు లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు సెకండ్స్ లో జరిగేటువంటి పని, పెద్ద విషయమేం కాదు. వాళ్ళిద్దరి మధ్య అలాంటి పొరపత్యాలు ఉంటే డెఫినెట్ గా అది రాష్ట్ర భవిష్యత్తు గురించే pawan kalyan గారు అనే వ్యక్తి ఆలోచించుకుంటారు తప్ప పార్టీల గురించో లేకపోతే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల గురించో వాళ్ళ స్వలాభం గురించి ఆలోచన తీసుకునే వ్యక్తి అయితే pawan kalyan గారు కాదు. డెఫినెట్ గా ఆయన అలా అనుకుని ఉంటే ఈ పార్టీకి అసలు ఈ కూటమి ఇన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవహేళనలు వచ్చినా, ఎన్ని మాటలు అన్నా కూడా వీళ్ళు కలిసి ఉన్నారు అంటే ఇంకొక పదేళ్లు చంద్రబాబు నాయుడు గారి సీఎం ఉంటారు అని చెప్పి అసెంబ్లీ వేదికగానే ఆయన ప్రకటన చేశారంటే ఆలోచించుకోవచ్చు. సో ఇవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లు సృష్టించే పనులు పెట్టుకుంటున్నాయి, కానీ ఇది ముదిరి ఎక్కువగా పరి అయ్యే పరిస్థితి అయితే కనిపించట్లేదు.